ఇది అజ్మీర్ కళాఖాన్ అంటారనమాట దీన్ని. మా భాషలో మేము కళాకాన్ అని అంటాం, మీరు ఏమంటారనేది తెలియదు. పర్ఫెక్ట్గా ఎన్ని పాలకి ఎంత పంచదార వేసుకోవాలి, అజ్మీర్ కళాకాని స్వీట్ షాప్ స్టైల్లో మీరు ఇంట్లో ఎలా చేసుకోవాలి పర్ఫెక్ట్గా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
అండి అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారు. మీరందరూ ఇలానే ఆదరించాలని కోరుకుంటున్నాను. మంచి మంచి వీడియోస్ పెడతాం మీ అందరి కోసం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఏంటంటే అజ్మీర్ కళాకాని దిమ్మె అనమాట. అజ్మీర్ కళాఖాన్ అంటారు దీన్ని. అది పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలి, కొలతలతో సహా ఎన్ని లీటర్లకి ఎంత పంచదార అన్నీ పర్ఫెక్ట్గా చెప్తా. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఇదిగో ఇప్పుడైతే ఇదిగో చూసుకుందాం రండి. ఇదిగోండి, ఇవి పాలు అయితే 5 లీటర్లు పాలు తీసుకున్నాను. అది తీపి కళాయి అండి. పాలు మొత్తం పోసేసాను, 5 లీటర్ల పాలు మొత్తం పోసేసాను. ఈ పాలు పొంగురా పాలు అయితే పోసేసాను కదా 5 లీటర్లు. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పాలు కంటిన్యూగా కలుపుకుంటూనే ఉండాలి. ఇదిగో ఇట్లా అడుగంటకూడదు అనమాట. ఇదిగోండి ఇటు చూడండి, ఇదిగో అంచులమ్మటి ఇట్లా ఇట్లా మీగడ కడతా ఉండిద్ది. ఈ మీగడ కూడా కలుపుకుంటూ ఉండాలి మనం, అస్సలు అడుగంట. ఇదిగో చూడండి, అది ఇదిగో ఇది ఇట్లా ఇదంతా కలుపుకుంటూ ఉండాలి, అడగంట నీయకూడదు మనం ఈ పాలను అయితే. పాలైతే బాగా పొంగొచ్చినాయి అనమాట. పొంగొచ్చి తెల్లినాయి చాలా వరకు. పెట్టి కూడా ఒక 5 నిమిషాలు అవుతుంది. చూస్తున్నారు కదా, ఇట్లా పొగ వస్తుంది అనమాట. పొయ్యిలో పొగ వస్తుంది మీకు. పాలు కొడుతుంటే ఆవిరి ఎక్కువ వస్తుంది కదండి, అందుకు పొగ. ఇప్పుడు ఇదిగోండి, ఇది నేను కేజీ పంచదార కాటా వేసి తీసుకున్నా. ఈ డబ్బా నిండుగా తీసుకుంటే కేజీ కన్నా పెచ్చు పట్టిద్ది. ఈ డబ్బా కేజీ అనమాట, తక్కువ తీసుకున్నాను. కాటాతో కేజీ తీసుకున్నాను. 5 లీటర్ల పాలు మొత్తం పోసానండి. ఇప్పుడు ఇవి మొత్తం దగ్గర పడాలి మనకి పాలు అండి. పాలైతే దగ్గర పడ్డాయి చాలా వరకు. ఇదిగో చూస్తున్నారు కదా, ఇనిగిపోయినాయి అనమాట, చిక్కబడ్డాయి పాలు. ఇందాకటికి ఇప్పటికి తేడా గమనించారా? ఇందాక పల్చగా ఉన్నాయి పాలు, ఇప్పుడు చిక్కబడ్డాయి అనమాట చాలా వరకు. ఇప్పుడు మనం ఇంకా దగ్గర పడాలన్నమాట, ఇంకా టైట్ అవ్వాలి, అది చూసుకుందాం. ఇప్పుడు ఒక 10 నిమిషాలు పట్టిద్దండి ఇది అవ్వటానికి, కింద పంచదార వేసిన కానీ ఇప్పటి వరకు. ఇప్పుడు ఇంకా ఒక 10 నిమిషాలు పట్టొచ్చు స్లో ఫ్లేమ్లో. ఓకేనండి, చూస్తున్నారు కదా, ఎంత జాగ్రత్తగా కలిపినా కూడా చూడండి అటువైపు అంచులంట కొంచెం లైట్గా అడుగు అంటుతూనే ఉంది. అప్పటికి చాలా జాగ్రత్తగా కలుపుతూనే ఉన్నాను నేనైతే. ఇప్పుడు చూసారు కదా, దగ్గర పడిపోయింది. దగ్గర చూపిస్తున్నా చూడండి, దగ్గర పడిపోయింది. ఇది ఏంటంటే న్యాచురల్గా ఇరగాలండి. మనం ఏ నిమ్మకాయో సోడా ఉప్పు అలాంటివి వేసి ఇరగొట్టుకోకూడదు. పాలు అనేది న్యాచురల్గా వాటంతట అవి దగ్గర పడి ఇరిగితేనే అప్పుడు వాటినే పాల ఐటమ్స్ కళాకాని కానీ అజ్మీర్ కళాకాని కానీ ఏ ఐటమ్స్ కోవాలో ఏ ఐటమ్స్ రావాలన్నా కానీ న్యాచురల్గా ఇరగాలన్నమాట. ఒక్క పన్నీర్కి ఒక్కదానికే మనం పాలు ఇరగొట్టుకోవాలి, వేరే దేనికి పాలు ఇరగొట్టుకోకూడదు. చూస్తున్నారు కదా, ఆవిరైతే బాగా వస్తుంది పాల్లోంచి. నేనైతే కలుపుతూనే ఉన్నాను, దగ్గర పడిపోయింది. ఇప్పుడైతే యాలకుల పొడి వేసుకుందాం మనం.
యాలకుల పొడి అయితే వేసానండి నేను, స్మెల్ కోసం అనమాట. మనం ఎసెన్స్ ఏం వాడకూడదు, యాలకుల పొడి ఒకటే వేసాను నేను. ఇదైతే వచ్చేసింది దగ్గరికి. ఇంకా ఇప్పుడు దాకా కలుపుకున్నాం కదా చాలా వరకు. నేను ఇదిగోండి గిన్నె తీసుకున్నా అజ్మీర్ వేయటానికి. గిన్నెలో నేను ఏంటంటే ఆయిల్ వేసుకున్నాను, వంట నూనె. నెయ్యి వేసుకోవచ్చు, కానీ నెయ్యి వేసుకుంటే ఏంటంటే మనం పర్ఫెక్ట్గా మనం బోర్లు వేసుకున్నప్పుడు పడదనమాట. చూసారా, ఒక్క సెకండ్ వదిలిపెడితే ఎలా అయిందో, వదలకూడదు అనమాట. అదే నెయ్యి వేసుకుంటే ఏంటంటే మనం దిమ్మ తిరగేసుకునేటప్పుడు తిరగదు, గట్టిగా ఉండిద్ది. ఆయిల్ వేసుకుంటే మనం దిమ్మ తిరిగేసేటప్పుడు ఈజీగా తిరిగిద్ది మనకి. అందుకోసం అని చెప్పి నేను ఇదైతే వచ్చేసింది. ఇంకా ఇప్పుడు దించుకుందాం ఇది మనం. ఇదిగోండి చూస్తున్నారు కదా మొత్తం ఇట్లా. మీరేం చేస్తారంటే ఇట్లా వేసుకోవడానికి కాకపోతే ఏదన్నా ఒక గిన్నె ఒక గరిటో తీసుకొని వేసుకోండి. నాకు ఇట్లా అలవాటు కాబట్టి నేను దీంతో ఇలా వేసుకుంటున్నాను. ఇది ఆరటానికి కనీసం 3-4 గంటలన్నా పట్టిద్దండి. ఇది అజ్మీర్ దిమ్మ అనేది కొద్దిగా ఆరనిద్దాము. మనం అవసరమైతే ఏం చేస్తామంటే ఒక ట్రైలో నీళ్లు పోసుకొని నీళ్ళల్లో ఆ గిన్నె ఇలా పెట్టేసుకోవచ్చు. నేను సమానంగా సరి చేసుకుంటున్నాను. ఆనికలు మనం తిరగేసినా మనకి ఎత్తుగా లేకుండా ఎగుడు దిగుడుగా లేకుండా ఉండాలని సమానంగా సరి చేసుకుంటున్నాను. అదిగోండి ఇట్లా సమానంగా సరి చేసుకుంటే మనకి ఏంటంటే ఆనికలు తిరిగేసినప్పుడు సమానంగా ఉండిద్ది అనమాట. ఓకేనండి, ఇది ఆరనిద్దాం ఒక 3-4 గంటల సేపు. ఆరాక చూపిస్తాను నేను మీకు. ఓకేనండి, ఇది ఆరిపోయింది. 3 గంటలన్నర 4 గంటలు అవుతుంది ఇది వేసి ఆరిపోయింది. బిగిసింది కూడా మనకి టైట్గా, అంటే బిగిసడం అంటే గట్టిగా అయిపోదు, మెత్తగానే ఉండిద్ది. కానీ దిమ్మె తిరగేస్తే జారిపోకుండా ఉంటుండే. ఇది ఆరిపోయిందండి. ఇప్పుడైతే దీన్ని నేను తిరగేస్తుండే. ఓకేనండి, జారుతుంది చూడండి చిన్నగా కిందకి. ఓకేనండి, వచ్చేసింది ఫైనల్గా. ఇదిగో చూసారు కదా, అజ్మీర్ కళాకాని అయితే చాలా చాలా బాగా చాలా టేస్టీగా ఉండిద్దండి. చూసారు కదా మీరు.
చూసారు కదండి, అజ్మీర్ కళాకని అయితే రెడీ అయిపోయింది. దీని మీద మనం కావాలంటే బాదం పప్పు, జీడిపప్పు వేసుకోవచ్చు. కానీ ఇట్లా ఇది ఆర్డర్ అనమాట, ఇట్లా ప్లెయిన్గా కావాలన్నారు, అందుకే ఇస్తుండే ఇలానే. చూసారు కదా, చాలా చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది, పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారా, రౌండ్ కానీ అసలు జారట్లేదు. 3 గంటల 3 గంటలన్నర ఆరిందంటే మీ అందరికీ నచ్చిద్ది అనుకుంటున్నాను నేనైతే. ఇది ఇంట్లో ఈజీగా చేసుకునే ప్రాసెస్, ఇంట్లో పిల్లలందరూ ఇష్టపడతారు ఇది. ప్లీజ్ మీరు అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.